ఆసుపత్రి కాలనీ నుండి కానీ సిఎస్ఐ కాలనీ నుండి కానీ వచ్చు సహోదరుల కుటుంబాల కొరకు ప్రేరేపణ కలిగిన సహోదరులు ప్రార్థన చేయాలని మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థన. ప్రేమించిన మా తండ్రి, మీ నామాను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాకడ దినాలు, అంత్య దినాలు, అపాయకరమైన దినాలలో ఈ వారములో మా పనులలో, ప్రయత్నములలో, కార్యములలో మీ కృపాక్షేమాలు ఉంచి యాడికి క్రైస్తవ కూడిక గృహములో సంఘ కార్యక్రమాలలో శనివారం విజ్ఞాపన కూడిక గనుక ఈ విధంగా ప్రార్థించుటకు ధన్యతను బట్టి మీకు స్తోత్రములు. పాటల ద్వారా, వాక్యము ద్వారా మహిమ పొందిన విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రములు. అయా సంఘములోని ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతి విధమైన అవసరాలు మీరు తీర్చండి. యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కొందరు ప్రభుత్వ శాఖల్లో, ప్రైవేటు సంస్థల్లో రాత్రి పగలు విభిన్న రీతిగా ప్రయాసపడుతూ ఉన్నారు. దీవించండి. వారి వృత్తులలో ఉన్నతమైన పదవులు దయచేయండి. కొందరికి జీతాలు రాక ఇబ్బందులకు గురవుతున్నారు. అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. సంఘము దినదినము క్షేమాభివృద్ధి చెందుటకు మీ కృపను అనుగ్రహించి రక్షించబడిన బిడ్డలున్నారు, ప్రభుబలలో పాలు పొందుతున్న బిడ్డలున్నారు, వరాలు కలిగిన బిడ్డలున్నారు. నైనా ప్రతి వారిలో ప్రార్థనలోనూ పాటల్లోనూ దేవుని వాక్యం ప్రకటించటంలోనూ మరి మీరు లేవనెత్తమని అడుగుతున్నాను. అయ్యా, మీ కృపను అనుగ్రహించండి. కళాశాల మొదలుకొని నర్సరీ వరకు చదువుతున్నా మరి విద్యార్థిని విద్యార్థులను దీవించండి.
సండే స్కూల్ బృందాన్ని దీవించండి. వారి తల్లిదండ్రులను తోబుట్టును కూడా దీవించండి. రత్నకుమార్, కళ, అలాగే లేయా లెనిన్ మీరు దీవించండి. సండే స్కూల్ చక్కగా నడుపుతున్న విధానాన్ని బట్టి కూడా మీకు స్తోత్రములు. మందసము ఒబేదేదేమి ఇంటిలో ఉండగా అతనిని అతని ఇంటి వారిని మీరు ఆశీర్వదించారు. బాల్యము నుండే దేవుని లేఖనాలను కంఠస్థం చేసిన బిడ్డలను మీరు ఆశీర్వదించండి. బాల్యములోనే సమూయేలు వలె దాసుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్ము అనే బిడ్డలను మీరు లేవనెత్తమని అడుగుతున్నాను. అయ్యా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ భ్రష్టమైన లోకములో మిమ్మల్ని తృణీకరించిన ఈ లోకములో మేమున్నాం. లోకం వైపు, లోక ఆకర్షణ, లోకములో ఉన్న దేనిని ప్రేమించక విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసుక్రీస్తు వైపు చూచుచు మా ఎదుట ఉన్న పందెములో ఓపికతో కొనసాగుటకు మీ కృపను దయచేయండి. జగదీష్ కుటుంబం కొరకే మేము ప్రార్థిస్తున్నాం. వదిన, కుమారుడు, కుమార్తెను మీరు దీవించి హేమావతికుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. శంకర్, ప్రసన్నమ్మ కుమారుడు కుమార్తెను దీవించండి. జగదీష్ జీవితంలో ఉద్యోగ వివాహ విషయంలో మీ కృపను అనుగ్రహించమని అడుగు. సాగిబండ బాబు తల్లిదండ్రులను తోబుట్టులను దీవించండి. రొట్టెల వ్యాపారాన్ని దీవించండి. మరి అనేక కూడికలకు రావడం లేదు, కనికరం చూపండి. ఆయన వివాహ విషయములోను, ఇంటి విషయములోను, పని విషయములోను మీరే కార్యం జరిగించండి. తాతయ్య ఆయన భార్య పిల్లలు, జాకోబ్ ఆయన భార్య పిల్లలు, నరసింహ ఆయన భార్య పిల్లలు, తల్లిదండ్రులను కూడా దీవించి మహిమ పొందండి. గొరక ఓబ్లేస్ అయిన భార్య పిల్లలు, ఓబయ్య అయిన భార్య పిల్లలు, బతల దేవదానం అయిన భార్య, రంగ అయిన భార్య పిల్లలు, మునుస్వామి అయిన భార్య పిల్లలు కూడా మీరు దీవించమని అడుగు.
వంశీ కొరకై ప్రతి శనివారము మేము జ్ఞాపకం చేస్తూ కార్యం జరిగించండి, కదిలించండి. నైనా దేవుని సన్నిధికి వచ్చినట్లుగా మీరు కార్యం జరిగించమని అడుగుతారు. అయ్యా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఆయన తల్లిదండ్రుల తోబుట్టును మీరు దీవించండి. రామాజీ ఇసాకు కుటుంబం కొరకు మేము ప్రార్థిస్తాం. చేసుకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచు. బాలస్వామి అక్కను, శ్వేత ఇసాకులను దీవించండి. నైనా వారి వివాహ విషయాలలో కూడా అద్భుతమైన సహాయం దయచేయండి. ఇన్నయను దీవించండి. వసంతరావు భార్య పిల్లలు, మరియమ్మ భర్త సంతానం దీవించండి. చెన్నై అయిన భార్య పిల్లలు, నరసింహ అయిన భార్య పిల్లలు, తల్లి సోదరిమణులు వారి కుటుంబ సభ్యులను కూడా దీవించి మీరు మహిమ పొందండి. రంగన్న, రాజేష్, అబ్రామ్, ఆదాం, ఆనందం, అలాగే దావీదయ్య వారి కుటుంబ సభ్యులను దీవించి, మూగమ్మాయి కుటుంబ సభ్యులను దీవించి, మా ప్రియులు దొరైస్వామి, కృపమ్మ, పాల్ సంతోషించి నిన్న రాత్రి గుంటూరుకు వెళ్ళాడు. దీవించండి. ఆ ప్రాంతము వాతావరణం, ఆహార అలవాట్ల వలన ఎటువంటి బలహీనతలు గురి కానివ్వకుండా కాపాడండి. ఆరు నెలలకు ఒకసారి ట్రాక్టర్ కంతు కట్టాలి. మొక్కజొన్న కోశారు, మంచి ధరకు అమ్మబడినట్లుగా మీకు కొనదాయించండి. అలాగే వేరుశనగ పంటను దీవించండి, ఉల్లి పంటను దీవించండి, మొక్కజొన్న పంటను దీవించండి. ఎక్కడ నష్టం వాటిల్లకుండా అద్భుతమైన సహాయం మీరు దయచేయండి. యేసు ప్రభువా భార్య భర్తలను దీవించండి. కృపమ్మ తల్లిని తోబుట్టులను దీవించండి. సహోదరి కుమారి ఆమెకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. నన్ను బట్టి కూడా మీకు స్తోత్రములు చెల్లిస్తాను. విక్టర్ డేవిడ్ అయిన భార్య వారి కుమార్తెను బట్టి మీకు స్తోత్రం. యేసు ప్రభువా మరో సంతానం కొరకు ఎదురు చూస్తున్నారు, మీ కృపను దయచేయండి. గంధం కృపాసుందరి దీవించండి. రక్షించబడిన బిడ్డ వివాహం కొరకే మేము ప్రార్థిస్తాం. ఆమె హృదయాన్ని అర్థం చేసుకుని సహకరించే ఒక మంచి వరుని మీరు అనుగ్రహించండి. నైనా ఆమె పట్ల మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నావో నెరవేర్చు. కుటుంబంలో ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఏ రుణములు వాడు తీర్చుట కూడా సహాయమును మీరు దయచేయండి. రాబర్ట్ అయిన భార్య పిల్లలు, యేసే అయిన భార్య పిల్లల తల్లిని దీవించు.
నూతన ఇంటి పనులను మీరు దీవించమని అడుగు. ధారా రవి మరియమ్మ కుమార్తెలు కుమారుని మీరు దీవించండి. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. జెస్సీ దివ్య కిషోర్ నేను వారి జీవితాలలో మీ సంకల్పాలు మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నావో నెరవేర్చండి. తల్లిదండ్రులు దీవించండి. మరియమ్మ తల్లిని తోబుట్టులను దీవించండి. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. చూటూరు ఏలియా అలాగే తల్లిని కూడా దీవించండి. బీసీ ఇస్సాకు ఆయన భార్య కుమారుడు కుమార్తె నూతన ఇంటి పనులను దీవించండి. నందిపాడు ఆలిసమ్మకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. స్వరూపక్క కుటుంబాన్ని బట్టి మీ స్తోత్రం. పెద్ద కుమారుని విషయంలో వివాహ విషయంలో అద్భుతమైన సహాయం చేశారు. భార్య భర్తను దీవించండి. యేసు ప్రభువా భర్తల మార్తమ్మ ఆమె భర్తను కూడా దీవించారు. వివాహం జరిగింది బోయలకుంట్ల, ఆశీర్వదించమని అడుగుతుంది. ఈ దినం గంధం దేవసాయం కుమారుని వివాహం పెండేకల్లో చక్కగా జరిగింది. ఆ యవన దంపతులను కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతారు. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ కాలనీలోని ప్రతి కుటుంబాన్ని దీవించండి. యంత్ర శబ్దం ద్వారా ఎందరైతే వింటున్నారో ఆకర్షించండి. అనేకులను దేవుని సన్నిధికి వచ్చినట్లుగా మీ కృపను దయచేయండి. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. గంధం జయపాలకు ఆపరేషన్ జరిగింది, మీరు ముట్టి స్వస్థపరచండి. ఆయన భార్య కుమార్తె కుటుంబాన్ని కుమారుని కుటుంబాన్ని దీవించండి. కొడకళ్ళ ఏసన్న గారు, పారస్ రవి సార్, అలాగే బీసి విజయుడు, రాజే రెండవ అక్క పిల్లలు కూడా దీవించి మహిమ పొందారు. రాముగాల తిమోతి, అలాగే మనోహర్, అలాగే సువార్తమ్మ, అలాగే కరుణాకర్, భూషణం, రాజన్న, సురేష్ వారి కుటుంబ సభ్యులను దీవించి సాగిబండ శాంతమ్మ వదినమ్మ కొరకే మేము ప్రార్థిస్తాం. వదినమ్మకు మంచి ఆదరణ ఆరోగ్యమును మీరు దయచేయండి. చిన్న యేసు కరణమ్మక్క కుమారుడు కుమార్తెను దీవించి. షారోన్ చిత్తూరులో డాక్టర్గా సిద్ధపడతా ఉంది. అలాగే పాలు పట్ల మీ సంకల్పాలు మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నావో నెరవేర్చండి. సుందర్ ఆయన భార్య పిల్లలు సునీతమ్మ కుమారుడు కుమార్తెను మీరు దీవించి. సుందర్ కుటుంబ ఉద్యోగరీత్యా హిందూపురంలో ఉన్నాడు, దీవించి మీరు మహిమ పొందండి.
నిసి సునీల్ వారి వివాహ విషయాలలో అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. రాజమ్మక్క భర్తను బట్టి అలాగే కుమార్తెను మీరు దీవించండి. రాముగల రత్నకుమార్, కళ, లేయా లెనిన్ మీరు దీవించండి. రత్నకుమార్ దేవుని సన్నిధికి వచ్చినట్లుగా మీరు కార్యం జరిగించండి. తల్లిదండ్రులు, తమ్ముని కుటుంబాన్ని, సోదరిమణులు వారి కుటుంబ సభ్యులను దీవించండి. కళా తల్లిని, తోబుట్టును కూడా దీవించండి. సాగిబండ రాజరత్నం గారు వారి కుటుంబ సభ్యులను మీరు దీవించండి. చిట్టన్న వారి కుటుంబ సభ్యులను దీవించండి. మార్కన్న వదినమ్మ కుమార్తెల వివాహ విషయాలలో అద్భుతమైన సహాయమును మీరు దయచేయండి. అయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. కుటుంబంలో ఎన్నో ఆర్థిక సమస్యలు, ప్రతి సమస్యలో అద్భుతమైన సహాయం దయచేయండి. మానవ తప్పిదం వలన మా ప్రియులు బిషప్ కొన్ని లక్షలు కోల్పోయారు. రమణ కుమారుని దీవించండి. పెద్ద కుమార్తెకు ఒక ఉపాధి దయచేయండి. శ్వేత సన్నీలను దీవించండి. సన్నీ ఉద్యోగం పర్మనెంట్ అవటం సహాయము కొన్ని నెలల నుండి జీతాలు రాక ఇబ్బందులకు గురవుతున్నాడు, కనికరం చూపండి. రెండో ఇల్లు శుభ్రం చేసుకుని అందులో చేరి స్తుతించినట్లుగా రమణ కుమారుకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచండి. యోహాను భారతి పిల్లలను దీవించండి. మరియమ్మ భర్త వారి కుమారుని దీవించండి. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నా, మీ కృపను అనుగ్రహించండి. పోతురాయి రాజయ్య అయిన భార్య ఇద్దరు కుమారులను ఆశీర్వదించండి. పెద్దవాడు ఉద్యోగరీత్యా బెంగళూరులో ఉన్నాడు. రెండవ వాడు ఉద్యోగం కొరకు వివిధ ప్రయత్నాలు చేస్తున్నాడు. కుటుంబంలో ఎన్నో ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఎవరి రుణములు వారు తీర్చుటకు మీ కృపను దయచేయండి. ఇరువురి యొక్క బంధుమిత్రులను దీవించండి. బేబీ తల్లిని, తమ్ముని, చెల్లాయి కుటుంబాన్ని కూడా దీవించి మీరు మహిమ పొందమని అడుగుతారు. గంధం జయమ్మ వారి కుటుంబ సభ్యులను దీవించండి. గంధం సువార్తమ్మ వారి కుటుంబ సభ్యులను దీవించండి. విమలమ్మ వివాహ విషయంలో అద్భుతమైన సహాయం దయచేయండి. తిప్పన్న కుటుంబాన్ని దీవించండి. మా ప్రియులు బత్తల దేవదాస్ ఆయన భార్య, కుమార్తెలు, కుమారుని బట్టి ముగుస్తుంది. సంఘములో ఆయా సమయాలలో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్న విధానాన్ని బట్టి కూడా ముగుస్తుంది. దీవించండి. ఆయన తల్లిని, తమ్ముని, సోదరిమణులు వారి కుటుంబ సభ్యులను దీవించండి. పెద్ద కుమార్తె నైనా కాలేజ్ చదువుతూ ఉంది, దీవించండి. అలాగే రెండవ కుమార్తె, అలాగే విన్సెంట్ పాల్ను కూడా దీవించండి. విన్సెంట్ పినాల్ దశ దిశల వడిదిల్లునట్లుగా ఆయన అనుదిన డ్యూటీలో మీ కృపాక్షేమాల నుంచి మీరు కాపాడండి. భార్యాభర్తలను దీవించండి. పిల్లలు మీ దయందును, మనుషుల దయందును, వయసులో, జ్ఞానంలో, విద్యలో ఎదుగుటకు మీ కృపను దయచేయండి. యేసు ప్రభువా, మీ కృపను దయచేయండి. సహాయమును అనుగ్రహించమని అడుగు. శ్యామలమ్మ కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించండి. స్వాతి ఆమె భర్తను దీవించండి. సంతాన విషయంలో మీ కృపను దయచేయండి. బబులు జీవితములో మీ సంకల్పాలు, మీ ఉద్దేశాలు ఏవైతే ఉన్నావో నెరవేర్చండి. ఎస్వైడి ప్రసాద్ గారు వదినమ్మను బట్టి మీకు స్తోత్రము. చందు ఆయన భార్య, కుమారుడు, కుమార్తెను దీవించండి. బిందమైన భర్త, కుమార్తెలు, నూతన కుటుంబాన్ని, ఇంటిని మీరు ఆశీర్వదించండి. మీ చిత్తమైతే ఈ నెలలో ప్రారంభోత్సవం కావాలి. అద్భుతమైన సహాయమును మరి దయచేయండి. యేసు ప్రభువా, దీప్తి అబ్రహాముల కుమారుని దీవించు. ఎబనేజర్ కొంత బలహీనతతో ఉన్నాడు, మీరు ముట్టి స్వస్థపరచు. మా ప్రియులు భాగ్యరాజ్ సార్, ఆశక్క కుమారులు కుమార్తె వివాహ విషయంలో మీకు కొనదాయించు. కట్టుపల్లి యోహానంకులు రాజాబాయి ఆంటీ మీ పిలుపు తీసుకున్నారు. వారి కుమారులు, వారి భార్యలు, వారి సంతానం, వారి కుమార్తెలు, వారి భర్తలు, వారి సంతానం దీవించు. నైనా ఆంధ్ర రాయలసీమలోని సంఘాలను బలపరుస్తున్న కట్టుపల్లి జాన్ నెల్సన్ గారు అయిన భార్య పిల్లలు, పాల్ గారు అయిన భార్య పిల్లలు, టీవీ పరిచర్య, ఆసుపత్రి స్టాఫ్ను మీరు దీవించండి. శ్రీరామూర్తి గారు కుమార్తెలు కుమారుని దీవించండి. ఆయనకుంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచమని అడుగు. యేసు ప్రభు సుభాష్ కంటి ఆపరేషన్ మీరు దీవించండి. ఎన్ఎం జోసెఫ్ గారికి స్టంట్ వేయబడింది, మీరు ముట్టి స్వస్థపరచు. సుదర్శన భార్య గారికి ఉంటున్న ప్రతి బలహీనత మీరు ముట్టి స్వస్థపరచు. సంఘాలను మీరు బలపరచండి. సంఘ సేవకులను మీరు దీవించండి. రేపు ప్రభు దినం, ప్రభును ఘనపరిచే దినం, ప్రభును మహిమపరిచే దినం, ప్రభును స్తుతించే దినం. అనేకులను సమకూర్చండి. ఇద్దరు లేక ముగ్గురు మీ కుమారుని ప్రకటించినట్లుగా మీ కృపను దయచేయండి.
అయ్యా, మీ కృపను అనుగ్రహించండి. పురుషుల బాత్రూమ్ విషయంలోను, రేకుల షెడ్డు విషయంలోను, ముందరున్న స్థల విషయంలో కూడా మీ కృపను దయచేయండి. మా యాడికి మండలం, మా తాడపత్రి నియోజకవర్గం, మా అనంతపురం జిల్లా, మా తెలుగు రాష్ట్రాలను, మా భారతదేశమును, నాయకులను, అధికారులను దీవించండి. పాలన చేయువారు చక్కగా పాలన చేయునట్లుగా మా పై అధికారులకు నీ దైవ జ్ఞానమును దయచేయి. దేశ సరిహద్దులను, సైనిక పటాలమును, ప్రపంచాన్ని దీవించు. యూట్యూబ్లో వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించు. మా మండలము నుండి ఉపాధి కొరకు, ఉద్యోగం కొరకు, ఉన్నతమైన చదువు కొరకు వెలపల ఉంటున్న ప్రతి వారిని మీ రెక్కల కింద ఉంచుకొని కాపాడండి. మా కొరకు ప్రార్థిస్తూ, మా అవసరాలు తీరుస్తూ, సమయ అసమయాలలో మాకు సహాయపడుతూ ప్రోత్సహిస్తున్న ప్రతి వారిని దీవించమని, ఆశీర్వదించు హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు.